NSUI ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా NSUI working president Motam Udayraj ఆధ్వర్యంలో మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి స్థానిక జీఎం ఆఫీస్ వద్ద ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి వారి జయంతిని పురస్కరించుకుని పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు ఉదయరాజ్, కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ మాట్లాడారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, రేవంత్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం.
తనకంటూ ఒక చెరగని చిరునామా, అలాగే ఎవరు మర్చిపోలేని చరిత్ర. భారతదేశం యొక్క యువ మాజీ ప్రధాని మంత్రి వర్యులు, సాంకేతిక విప్లవకారుడు, మా అందరి ప్రీతమ నాయకుడు స్వర్గీయులు రాజీవ్ గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆదేశానుసారంగా మరి మా అధ్యక్షులు బొంతల రాజేష్ గారి ఆధ్వర్యంలో, NSUI ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక జీఎం ఆఫీస్ వద్ద ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహానికి పూలమాల వేసి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే ఈ యొక్క ఆధునిక యుగంలో ప్రపంచంతో భారతదేశం పోటీపడే విధంగా ఉండాలనే విషయంతో ఒక దృఢ సంకల్పంతో సాంకేతిక సంస్కరణలు తీసుకొచ్చి అనేకమైనటువంటి దేశాలకు ఆదర్శంగా ఇవాళ నిలబడ్డదంటే ఆనాడు రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి కృషి అని ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే జాతీయ విద్యా విధానాన్ని ఇక్కడ ప్రవేశపెట్టి మన భారతదేశంలో ఈ యొక్క నవోదయ స్కూల్స్ని స్థాపించినటువంటి చరిత్ర కూడా రాజీవ్ గాంధీ గారిదే. అలాగే ఇస్రో, డిఆర్డిఓ లాంటి సంస్థలను అత్యధికంగా బలోపేతం చేసినటువంటి చరిత్ర కూడా రాజీవ్ గాంధీ గారిది. అలాగే 21 సంవత్సరాలు ఉండే ఒక ఓటు హక్కుని కూడా ఈ యొక్క భారతదేశ భవిష్యత్తు యువతతోటే సాధ్యమని ఒక దృఢ సంకల్పంతో 18 సంవత్సరాలకే ఓటు హక్కును కల్పించి వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు నిర్ణయించుకోవాలి, యువకులందరూ కూడా రాజకీయాల్లోకి రావాలని ఒక ఉద్దేశంతో మరి ఒక 18 సంవత్సరాల వయసు గల ప్రతి ఒక్క యువతి యువకులకు కూడా ఓటు హక్కు కల్పించినటువంటి చరిత్ర రాజీవ్ గాంధీ గారిది. ఇలా అనేకమైనటువంటి విషయాల గురించి మరి రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి ఆ యొక్క త్యాగాల గురించి ఈ రోజు మేము గుర్తు చేసుకోవడం నిజంగా మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే గ్రామ పంచాయతీ వ్యవస్థ విషయంలో కూడా మరి ఒక సంస్కరణల ద్వారా ఈ యొక్క గ్రామ పంచాయతీ వ్యవస్థను స్థాపించి.
ఈరోజు మన ప్రియతమ నాయకులు మన రామగుండం డైనామిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశానుసారం ఈరోజు సోదరుడు పెద్దపల్లి జిల్లా ఎన్ఎస్ఏ వర్కింగ్ ప్రెసిడెంట్ మెంట ఉద్దరాజ్ ఆధ్వర్యంలో ఈరోజు రాజీవ్ గాంధీ జన్మదినం ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు ఇండియా ఇంత ఫాస్ట్ ఎదగడానికి IT రంగంలో మరి పునాది వేసింది రాజీవ్ గాంధీ అని చెప్పి మనందరూ కూడా కొనియాడాలి, గుర్తు తెచ్చుకోవాలి. ఈరోజు ఈ సెల్ ఫోన్ వ్యవస్థ ఈరోజు ఈ విధంగా ఉందనంటే మరి అది రాజీవ్ గాంధీ పుణ్యమే. మరి ముఖ్యంగా ఏదైతే ఇంత ముందుకు 21 సంవత్సరానికి ఓటు హక్కు ఉండే ఆ ఓటు హక్కు మరి ఏదైతే ఈ దేశం బాగుపడాలంటే భావితరాలపై ఉందని గమనించి 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన ఘనత కూడా మరి ఆ రాజీవ్ గాంధీ గారికి చెందుతుంది. ఈ ప్రపంచంలోనే ప్రధానమంత్రుల్లో మహా అందగాడు అనేటువంటి రాజీవ్ గాంధీ ఆశయాలను మరి ఎప్పుడు కూడా కొనసాగించి మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరి ఏదైతే రాజ్ ఠాకూర్ చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో ఈ అభివృద్ధి విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడడం అదంతా ప్రజలే ఏదైతే ప్రతిపక్షాల బుద్ధి చెప్పే టైం ఆసన్నమైంది. మరి దాదాపుగా 850 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ పెద్దపల్లి జిల్లాలో ఎవరు చేయలేని అంత అభివృద్ధి రాజ్ ఠాకూర్ చేస్తున్నారు. మరి రామగుండం నియోజకవర్గ పక్షాన రాజ్ ఠాకూర్కి మేము కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు కూడా రాజ్ ఠాకూర్ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే